గుత్తి మున్సిపాలిటీలో కౌన్సిల్ సమావేశం బుధవారం జరిగింది. ఈ సమావేశానికి మున్సిపాలిటీలోని అన్ని వార్డు కౌన్సిలర్లు హాజరయ్యారు. ముఖ్యంగా మున్సిపాలిటీలో శానిటైజేషన్ పనులు బాగా నిర్వర్తిస్తున్నారని పలువురు కౌన్సిలర్లు మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాను అభినందించారు. దీంతో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా వార్డు కౌన్సిలర్ను కృతజ్ఞతలు తెలుపుతూ, వార్డు కౌన్సిలర్ అంతా సహకరిస్తే గుత్తి మున్సిపాలిటీకి ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని వారి సందర్భంగా తెలియజేశారు. Thank you, నమస్తే.
చాలా బాగా జరుగుతుంది సార్. ఇంత ముందుకి ఇప్పటికి సారు, బాషా సారు బాగానే చేస్తున్నారు.
Thank you sir.
ఈ విషయం చెప్పాలా కాబట్టి.
Sir, sir, మీకు అందరూ సబ్మిషన్ సార్, చాలా thanks sir. నా సర్వీస్లో శానిటైజర్ గురించి బాగా జరుగుతుందని నా మున్సిపాలిటీ ఏకైక మున్సిపాలిటీ నా సర్వీస్లో. నేను ఎందుకంటే యాజ్ శానిటరీ ఇన్స్పెక్టర్ శానిటేషన్ అందరికి చేస్తాం, కానీ శానిటైజేషన్ దగ్గర చేయలేకపోయినాం.
బాగా చేస్తున్నారు సార్.
నేను కూడా సార్ సార్ చిన్న నేను చెప్పింది సార్, నేను కూడా శానిటరీ ఇన్స్పెక్టర్ 25 ఇయర్స్ చేశాను.
బాగా చేస్తే మేము బాగా చేస్తామంటాం, కానీ బాగా చేస్తున్నారు అంటాం సార్.
ఎక్కడ పోయినా కానీ శానిటేషన్ అన్ని వర్కుల దగ్గర రోడ్ వేసిన వాళ్ళు ఇంజనీర్ మంచోడు అంటారు, ఆ నీళ్లు వదిలిన నీళ్లు బాగా వదులుతారంటారు. శానిటేషన్ ఎక్కడ చేసినా కానీ ఎవరో ఒక రిమార్క్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఫస్ట్ టైం గుత్తి పురపాలక సంఘంలో చేసి మీకు అందరికీ more thanks sir. Thanks, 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 very very thanks sir. Thank you sir.
ఎందుకంటే ఈ విషయం చెప్పాలా కాబట్టి సార్ మంచిదైతే మంచిదే అంటాం సార్, చెడ్డదైతే చెడ్డ అంటాం, అంతే.
చేస్తాను మేడం, డెఫినెట్ చేస్తాను మేడం. ఎందుకంటే మాకు దానిలో ఎక్స్పీరియన్స్ ఉంది మేడం.
ఏం మీ ఆఫీసర్కి ఏం పోవు సార్ విషయాలు.
మీరందరూ కోఆపరేషన్తో ఈ టౌన్ని ఎక్కడికైనా చిన్న సమస్య లేకుండా అన్ని సమస్యలు తీరుస్తూ అందుబాటులో ఉంటాం మేడం.
చాలా బాగా చేస్తున్నారు సార్.
24 గంటలు కూడా 24/7 మా ఫోన్ అందుబాటులో ఉంటుంది.
బాషా సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు.
ఎవరైనా కాల్ చేయొచ్చు మేడం. Thank you.
విషయం చేస్తాం సార్, అలా తప్పకుండా.
అవును, లేదు చేస్తాను మేడం. నిన్ననే నేను పబ్లిక్ అవేర్నెస్ కోసము నిన్న నేనే వెళ్ళి ఒక మైక్ కూడా తెచ్చుకొచ్చాను, హ్యాండ్ మైక్ తీసుకొచ్చాను. అది 20,000 రూపాయలు, 19,000 ఎంతో అయింది, అది కూడా కొన్నాను. డైరెక్ట్ ప్రతి ఓవర్ ఫస్ట్ మేము అవేర్నెస్ చేస్తాం మేడం, మోటివేషన్ చేసి మీరందరూ కూడా కోఆర్డినేషన్ కోఆపరేషన్ ఉండాలి మేడం. ఈ ప్లాస్టిక్ బ్యాన్లు అయితేనేమి, చెత్త సేకరణలు అయితేనేమి, మీరందరూ చేసే, మీరందరూ సహకరించినప్పుడే సక్సెస్ అవుతాం మేడం. ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, కమిషనర్ పోయి చెప్పడం కాదు, మీరు కూడా ప్రజల్లో అవేర్నెస్ మీ ద్వారా మేము ప్రజలకు తీసుకెళ్తాం మేడం. ఇప్పుడు కూడా మేము ఇంకో సబ్మిషన్ మేడం, ఇంతకుముందు డస్ట్బిన్లో పెండింగ్ పెట్టి ఉన్నారు ఇక్కడ దాదాపు 3-4 ఇయర్స్ అయింది. ఈ రోజు నుంచి కూడా మీకు కూడా మా శానిటరీ ఇన్స్పెక్టర్ ద్వారా అందరు కౌన్సిలర్ ద్వారా ఇప్పేయమని కూడా చెప్పాను నేను. ఆ బిన్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతున్నాయి. మీ ద్వారా మీరు మీ వార్డులో అందరికీ తీసుకోమని చెప్పండి. చెత్తను రాబోయే కాలంలో దీని మీద, ఎందుకంటే గ్రీన్ కార్డ్ ఇప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్ అని ఒక కోర్టు ఉంది మేడం. శానిటైజర్లు ఎక్కడ చిన్న పొరపాటు జరిగి సరిగ్గా చేయకుండా వ్యర్థ పదార్థాల నిర్వహణ ఏమి జరిగితే పెనాల్టీ భారీగా మున్సిపాలిటీల మీద వేస్తున్నాయి మేడం. అవి రాకుండా చేయాలంటే మనం కూడా ఈ చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక పద్ధతిగా వెట్ డ్రై సపరేట్ చేసి తడి పొడి చేసి ప్రజలు అవేర్నెస్ చేసి మనం మినిమం డైలీ ఒక మంత్ ఒక వార్డు 2 వార్డులు ఇంప్రూవ్ చేసుకుంటా పోతే టౌన్లో చెత్త అనేది రాదు. దానివల్ల 90% రోగాలు రాకుండా ఉంటాయి మేడం. మన రోగాలు మనం వేసే చెత్త వల్లే వస్తాయి మ్యాక్సిమంగా. మనం కాలువలో వేయడం వల్ల, బయట వేయడం, ఇది కూడా ప్రజల్లో మీ ద్వారా తీసుకెళ్ళి ఈ పట్టాన్ని మీరు చెప్పినట్టు ఇదే దీన్ని కంటిన్యూగా ఇదే టెంపో మెయింటైన్ చేస్తానని తెలియజేస్తున్నాను. Thank you sir.
చాలా బాగా చేస్తున్నారు సార్ పొద్దున. ఎందుకంటే బాషా సారు తిరిగి పొద్దున్నే 5 గంటలకు వచ్చి చేస్తాను సార్.